Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
చిత్తూరు నగరం మిట్టూరుకు చెందిన మహిళా పొదుపు సంఘాల రిసోర్స్ పర్సన్ శ్వేత, ఆమె భర్త సైనిక దళంలో పనిచేస్తున్న కిరణ్లు చీటీల పేరుతో డబ్బు తీసుకొని మోసం చేశారని బాధితులు ఆరోపించారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లో బుధవారం జరిగిన విలేకరుల సమావేశంలో బాధితులు మాట్లాడారు. శ్వేత అనే మహిళ డ్వాక్రా సంఘంలో సభ్యురాలిగా చేరి మాయమాటలు చెప్పి ఆర్పీగా నియామకం చెందిందన్నారు. మొదట్లో తమ వద్ద చిన్న మొత్తాన్ని అప్పులు తీసుకుందన్నారు. ఆ తర్వాత డ్వాక్రా గ్రూపుల్లోని మహిళల వద్ద పెద్ద మొత్తంలో అప్పు తీసుకుందన్నారు. వ్యాపార లావాదేవీల కోసం ఒక కోటి ఎనభై లక్షల వరకు తీసుకున్నారని ఆరోపించారు. డబ్బుల కోసం అడగగా ఇచ్చేందుకు కుదరదని బెదిరించారని ఆరోపించారు. పోలీసుల దగ్గరికి వెళ్తే ఒక్క రూపాయి కూడా ఇచ్చేది లేదని బెదిరించినట్లు చెప్పారు. ఇటీవల మా పరిస్థితి బాగాలేకపోవడంతో డబ్బులు అడిగామని, ఆ సమయంలో తుపాకీ చూపించి బెదిరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేశామని, ఉన్నత అధికారులు విచారించి మాకు న్యాయం చేయాలని బాధితులు భువనేశ్వరి, ఉషారిణితో పాటు పలువురు విన్నవించారు.
మండలం పోస్టు ఎగువ పిల్లారికుప్పం. నా పేరు వచ్చి భువనేశ్వరి. శ్వేత అనే అమ్మాయి వచ్చి ఆర్పీగా ఉండింది మిట్టూరులో. అమ్మాయి గ్రూప్లో నేను గ్రూప్లో ఉన్నాను. అమ్మాయి ఐదేళ్ళుగా నాకు పరిచయం అయ్యింది. పరిచయం అయ్యి మళ్ళీ వాళ్ళ ఇంటికి అంతా తొడుకొని పోయింది నన్ను. తొడుకొని పోయేసి చీటీలంతా నేను నడిపిస్తాను కా, ఎవరెవరు నీ ఫ్రెండు బంధువులు ద్వారా ఎవరెవరు ఉండారో వాళ్ళకి చెప్పు, నేను రెండున్నర లక్ష రూపాయల చీటు, మూడు లక్షల రూపాయల చీటు, ఐదు లక్షల రూపాయల చీటు అన్నీ నడిపిస్తాను. నడిపించి నేను కరెక్ట్గా ఇచ్చేస్తాను కా. మా హస్బెండ్ వచ్చి మిలిటరీ, మా అన్న వచ్చి బయట దేశంలో ఉండాడు. అతను మూ నెల అయితే మూడు లక్షల రూపాయలు నా అకౌంట్కి పంపిస్తాడు. మా హస్బెండ్ ఒక లక్ష రూపాయలు పంపిస్తాడు. అందుకాబట్టి చీటికి అంతా భయం లేదని అమ్మాయి నా దగ్గర చెప్పింది. నేనేం చేశాను, మా ఊర్లో ఉండేవాళ్ళు బంధువులు వేరే వాళ్ళు అందరినీ చేరిపించి చీటీ నడిపిస్తూ ఉండింది. చీటీలు ఎత్తుకుని కరెక్ట్గా వాళ్ళ ఇంటికాడ కడతా ఉన్నాను. మళ్ళీ అట్లే ఎక్కువ పరిచయం అయ్యేగాలికి అక్కాక నేను ప్లాట్ బిజినెస్ చేస్తాను కా, బునక బట్టల షాప్ పెడతాను, హోటల్ పెడతాను, మా అన్న నేను నడిపిస్తాను. మా ఆయన వచ్చి మిలిటరీలో ఉండే కాబట్టి మేము ఇద్దరు చేరి కలిపి నడిపిస్తామనేసి డబ్బులు ఏమన్నా తీసి ఇక బిజినెస్ కావాలని అడిగింది. పదహైదు మంది దగ్గర డబ్బులు తక్కువ వడ్డీకి యాభై లక్షల రూపాయలు తీయించినాను. అది అడిగకపోతే వాళ్ళ ఇంటికాడ రండిని అతనే పిలిపించినాడు, కిరణ్ అతనే పిలిపించినాడు. మీ డబ్బులు మోసం చేయండి రా అని పిలిపించి డబ్బులు అడిగి అడిగకపోయిన దానికి నేను మిలిటరీలో ఉన్నాను, తెలియకుండా గవర్నమెంట్కి తెలియకుండా గన్ను పెట్టుకున్నాను అనేసి కాల్ చేస్తాను బెదిరించాడు. ఇది యా గన్నుని మేము చూడలో పడుకొని వచ్చేస్తున్నాము.
దీనివల్ల రెండేళ్ళ ముందు కూడా ఉరి పోసుకున్నాను నేను. ఉరి పోసుకున్నాక ఆ ఊరు జనాలు వచ్చి నన్ను కాపాడినారు. పోయిన ఏడాది కూడా మా అల్లుడు సీరియస్గా ఉండేటప్పుడు కాల్ చేశాను వాళ్ళకి, కిరణ్కు చేశాను, శ్వేతకు చేసినాను. వాళ్ళు ఎవరు ఫోన్ యారు రెస్పాన్స్ తీయలేదు. మళ్ళీ ఇరవై రోజుల తర్వాత అతనే కాల్ చేసి నాకు తెలుసుగా మీ అల్లుడు చనిపోయినాడు అనేసి, అందుకే చెప్పినాను మా అల్లుడు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one.